దేశమంతా ఒక్కసారిగా ఉలిక్కి పడిన సంఘటన అయితే ఢిల్లీలో చోటు చేసుకుంది. ఒక ముఖ్యమంత్రి దగ్గరికి ఒక సామాన్యుడు వెళ్ళడమే చాలా కష్టం. అలాంటిది ఢిల్లీకి సంబంధించిన ఒక మహిళా ముఖ్యమంత్రి దగ్గరికి ఒక సామాన్యుడు వెళ్ళడమే కాదు, ఆమె మీద దాడి చేయడం, ఆమె జుట్టు పట్టుకొని కొట్టే ప్రయత్నం చేయడం, ఆమెను వెనక్కి తోసేసేందుకు ఆయన ఒక పక్కా ప్రణాళికతోనే ఆమె దగ్గరికి రావడం, ఇదంతా జరిగిపోయింది. ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తాపై జరిగిన దాడి ఏదైతే ఉందో తాజాగా ఇప్పుడు ఇది సంచలనం రేకెత్తిస్తుంది. వాస్తవానికి అతనేమి పెద్ద తీవ్రవాది కాదు, అలాగని ఒక మావోయిస్టో నక్సలైటో అంతకంటే కాదు, ఒక సామాన్యుడే. కాకపోతే పక్కా ప్రణాళికతో ఢిల్లీ ముఖ్యమంత్రి మీద దాడి చేయడానికి వచ్చాడు అనేది అయితే మాత్రం తాజాగా ప్రాథమిక విచారణలో అయితే తేలింది. ఎందుకు దాడి చేయడానికి వచ్చాడు, ఇతను ఎక్కడ వ్యక్తి అంటే ఇతని పేరు రాజేష్ బాయ్, గుజరాత్కు చెందిన వ్యక్తి. ఢిల్లీ ముఖ్యమంత్రిని కలవడానికి రెండు రోజులు ముందే వచ్చి పక్కా ప్రణాళికతో అక్కడ ఉన్నాడట. వాస్తవానికి గుజరాత్లోని రాజ్కోట్కు చెందిన ఒక ఆటో డ్రైవర్ సకారియా రాజేష్ బాయ్ కిమ్జీ బాయ్ అంటే ఇతని పేరు, నలభై ఒక్క సంవత్సరాలు. అయితే ఎందుకు ఇక్కడికి వచ్చాడు అంటే, ఎందుకంటే ఒక సీఎం మీద దాడి చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. సీఎం చుట్టూ చాలా భద్రత ఉంటుంది, ఎవరిని దగ్గరకు కూడా రానివ్వరు. కానీ ఇతను తనకు సంబంధించిన బంధువులు జైల్లో ఉన్నారు అకారణంగా, వాళ్ళని విడిపించాలి అని కోరుతూ ఒక అర్జీ పెట్టుకోవడానికి ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చాడు. వాస్తవానికి ఆ వాళ్ళకి సంబంధించిన బంధువులు ఎవరు జైల్లో లేరు, అది తెచ్చిన అర్జీ కూడా నకిలీది అని స్వయంగా ఆ నిందితుడి తల్లే చెప్పుకొచ్చింది. ఇక్కడ కీలకమైన అంశం. కాకపోతే ఎందుకు ఇతను సీఎం మీదే దాడి చేయడానికి వచ్చాడు అంటే, ఒక వాస్తవానికి ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో వీధి శునకాలకు సంబంధించి, వాస్తవానికి ఇతను జంతు ప్రేమికుడట. ఆవులు, పక్షులు, కుక్కలు అంటే ఇతనికి చాలా ఇష్టమట. అయితే ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో కుక్కల్ని మొత్తం తీసుకెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి, వీధి కుక్కలు ఉండడానికి వీలు లేదు అనేది, దాని మీద నిరసనలు జరుగుతున్నాయి ఢిల్లీ వ్యాప్తంగా. ఆ నిరసనలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చాడట. నిరసనలో పాల్గొనడానికి వచ్చి అతను ఢిల్లీ ముఖ్యమంత్రి మీద దాడి చేయడానికి వ్యూహం రచించుకున్నాడు. ఆల్రెడీ రెండు రోజుల ముందు నుంచే ఆ ముఖ్యమంత్రి పర్యటనల్ని ఫాలో చేస్తున్నాడట. అతని ఫోన్ స్వాధీనం చేసుకున్న పోలీసులు అందులో ఆ వీడియోలన్నీ కూడా చూశారు, మొత్తాన్ని గమనించారు. అతను తెచ్చిన పత్రాలు కూడా నకిలీవని కూడా అనుకున్నారు. ఈ నేపథ్యంలోనే అతను చాలా ఈజీగా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి అతను ఆమె మీద దాడి చేసే ప్రయత్నం చేశాడు, దాడి చేశాడు. ఈ దాడిలో సీఎంకి గాయాలయ్యాయి, కాళ్ళు చేతులకు గాయాలయ్యాయి, జుట్టు కూడా పట్టుకున్నారు అనేది ఇమీడియట్గా భద్రతా సిబ్బంది అయితే అలర్ట్ అయ్యారు, అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటన ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల సమయంలో అయితే జరిగింది. ఇప్పుడు అతను అరెస్ట్ చేసి జైల్లో అయితే పెట్టారు. కాకపోతే ఇది కీలకమైన అంశం ఇక్కడ చాలా. ఒకటి, ఇతను మతి స్థిమితం లేదు సరిగ్గా ఆ తీర్పు వచ్చినప్పటి నుంచి అనేది తల్లి ఇచ్చిన స్టేట్మెంట్.
నా మీద కూడా దాడి చేశాడు సుప్రీంకోర్టు ఆ తీర్పు ఇచ్చినప్పటి నుంచి మతిస్థిమితం సరిగ్గా లేదు అనేది తల్లిస్తున్న స్టేట్మెంట్. కాకపోతే నిజంగా మతిస్థిమితం లేకపోతే ముఖ్యమంత్రి దగ్గరికి రావాలని ఎలా అనుకుంటాడు? ముఖ్యమంత్రి దగ్గరికి తన వాళ్ళు జైల్లో ఉన్నారు, వాళ్ళని విడిపించండి అని అర్జీ పెట్టుకోవడానికి వెళ్తున్నానని అనుమతి ఎలా తీసుకుని ఉంటాడు? ముఖ్యమంత్రి దగ్గర అతను నిజంగా మతిస్థిమితం లేకపోతే రోడ్డు మీద ఎవరు పేరు పెడితే వాళ్ళ మీద దాడులు చేస్తాడు. దాడులు చేస్తే అక్కడే పోలీసులు అదుపులో తీసుకొని ఏ మెంటల్ హాస్పిటల్కో తరలిస్తారు. అయితే దీని వెనక ఉన్న కారణం ఇదేనా, ఇంకా వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా అనేది అయితే వెలుగులోకి రావాల్సిన అవసరం అయితే ఉంది. మొత్తానికి ఢిల్లీ ముఖ్యమంత్రి మీదే దాడి జరగడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. ఇప్పుడు దేశం మొత్తం ఇదే చర్చ.